Hi friends, welcome to cute Hanshu vlogs. Godavari కట్స్కి వెళ్ళిన వీడియో పెట్టాను కదండి, అక్కడ నుంచి మేమైతే లివర్ తెచ్చుకున్నాము. ఈ లివర్ ఫ్రై అంటే మా ఇద్దరు పిల్లలకి చాలా ఇష్టం అన్నమాట. సారీ సారీ ఇద్దరు కాదు, ముగ్గురు. మా ఫ్రూటికి కూడా బాగా ఇష్టము. సో అమ్మ ఈరోజు మేము ఇంటికి తీసుకొచ్చుకోవడానికి లివర్ ఫ్రై చేస్తుంది అనమాట. సో అది కూడా ఎవరికైనా తెలియకపోతే తెలుస్తుందని వీడియో చేస్తున్నాను. మేమైతే వన్ కేజీ లివర్ తీసుకున్నాము. మాకైతే ఎక్కువ శాతం మా అమ్మ ఇదే చేసుకొని వస్తుంది, వచ్చినప్పుడల్లా మా కోసం చేసుకొని వస్తుంది అనమాట. అండ్ ఈసారి అయితే నేను వస్తున్నా కూడా చేసి పంపిద్దామని చెప్పి చేస్తుంది అనమాట. ఇది డైలీ కాకపోయినా ఎప్పుడైనా ఒకసారి పిల్లలకి కొంచెం వేసి పెట్టినా కూడా అన్నం కడుపు నిండా తింటారని ఆమె ఫీలింగు. సో మా పిల్లలకి ఇదైతే బాగా అలవాటు అనమాట. సో ఇంకా మా చిన్నోడైతే ఇక్కడే కూర్చొని వెయిట్ చేస్తున్నాడు. అమ్మ పసుపు ఉప్పు వేసి కడుగుతుంది. ఇదిగోండి, అది కావాలి ఇది కావాలని అడుగుతుంటాడు అనమాట ఇక్కడ కూర్చొని. ఇది కొంచెం నీసు వాసన వస్తుంది కాబట్టి పసుపు ఉప్పు వేసి బాగా కడుగుతుంది. ఇది ఎంత కడిగినా వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో చూడండి అమ్మ ఎలా చేస్తుందో, మంచిగా పసుపు ఉప్పు వేసి గట్టిగా కలిపి కడుగుతుంది అనమాట. ఎంతమందికి లివర్ ఫ్రై తెలుసో నాకు తెలీదు, నేనైతే ఇలా చేయడం ఏ వీడియోలో చూడలేదు. సో అందుకే నేను ఈ వీడియో చేసి పోస్ట్ చేస్తున్నాను. ఫ్రిడ్జ్ ఓపెన్ చేయమంటున్నాడు, అక్కడికి వెళ్తే మాత్రం నా దగ్గరికి అస్సలు రాడు, ఇంకా అమ్మనే చూసుకుంటుంది. సో ఇది క్లీన్ చేస్తుంది అనమాట. వాటర్ పెట్టి ఒక టూ త్రీ టైమ్స్ కానీ మంచిగా క్లీన్ చేసుకుంటుంది అనమాట. ఇది మంచిగా ఒక టూ త్రీ టైమ్స్ కడుక్కున్న తర్వాత ఇదిగోండి ఇలా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలో నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇదైతే కుక్కర్లో వేస్తుంది అనమాట అమ్మ. ఇందులో కొన్ని మెత్తటి ఉంటాయి, కొంచెంగా కొన్ని గట్టిగా ఉంటాయి కాబట్టి అన్నీ కుక్కర్లో వేస్తుంది. అప్పుడు కుక్ మెత్తగా అయిపోతాయి అన్నమాట. సో ఇవైతే కుక్కర్లో వేసేస్తుంది. అస్సలు వాటర్ రాకుండా, ఇది ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి అస్సలు వాటర్ రాకుండా తీసి వేస్తుంది. ఇప్పుడైతే పూర్తిగా వేసేసింది వాటర్ అంతా రాకుండా. ఇప్పుడు ఈ కుక్కర్లో ఏం చేస్తుంది అంటే లైట్గా ఉప్పు, అంటే సరిపోని ఉప్పు వేస్తుంది, కలుపుతుంది అనమాట. ఇంకా ఉప్పు వేస్తే వాటర్ బాగా వచ్చేస్తాయి కాబట్టి ఇంకా మనం వాటర్ వేయాల్సిన అవసరం ఉండదు. సో దీన్ని అయితే ఇప్పుడు కుక్కర్లో పెట్టుకొని ఉడికిచ్చేసిద్ది అనమాట. దీన్ని ఉడకడానికి త్రీ విజిల్స్ అయితే రావాలి. ఇంకా కుక్కర్ మూత పెట్టేస్తుంది అమ్మ.
మీరు మీ పిల్లలకి ఇది ట్రై చేయండి, వాళ్ళు అన్నం మంచిగా తింటారనమాట. ఎవరైతే పిల్లలు ఫుడ్ ఎక్కువ అన్నం తీసుకోవట్లేదు అలా ఉంటారు కదా, వాళ్ళకైతే మేమైతే చిన్నోడికి సిక్స్ మంత్స్ నుంచి ఇది పెడుతున్నాము. సిక్స్త్ మంత్ నుంచి అమ్మ చికెన్ పెట్టేది, అంటే చికెన్ అంటే లివర్ పెట్టేది, తినేవాళ్ళు. కుక్కర్ పెట్టేసింది. ఇప్పుడైతే విజిల్ వస్తుంది. ఇవి త్రీ విజిల్స్ రావాలి. ఇదిగోండి ఇలా కుక్ అయిందనమాట. వాటర్ వచ్చి మంచిగా కుక్ అయింది. దీన్ని ఒకసారి కలుపుకొని ఉన్న వాటర్ వస్తాయి కదా విజిల్లో, అది హన్షు వచ్చి హాయ్ చెప్తుంది. హన్షు కనిపించలేదు ఈ వీడియోలో, ఇప్పుడే కనిపిస్తుంది. ఆడుకోవడమే సరిపోతుంది హన్షుకి. అండ్ ఇదిగోండి వాటర్ వస్తాయి కాబట్టి వాటర్ని అంతా తీసేయాలన్నమాట. ఇదంతా మనకి వాటర్ వేస్టే, వాటర్ ఏం పనికిరావు. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఇప్పుడైతే ఫ్రైకి డీప్ ఫ్రై చేయడానికి, డీప్ ఫ్రై అని అనరు నార్మల్గా, బట్ ఆయిల్ మాత్రం ఎక్కువే పడుతుంది. అమ్మ అయితే ఒక ఫైవ్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసిందనమాట. ఇంకా సరిపోకపోతే లాస్ట్లో కూడా ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ వేస్తుంది, ఆయిల్ ఎక్కువే పడుతుంది దీనికి. అండ్ ఇది వచ్చేసి హెల్తీ అని చెప్పలేను, అట్లని హెల్తీ కాదు అని చెప్పలేను, బట్ ప్రోటీన్ ఫుడ్డే కాబట్టి పిల్లలకి వీక్లీ ఒక ట్వైస్ అయినా ఇవ్వచ్చు నాకు తెలిసి. ఇగోండి ఆయిల్ అయితే హీట్ అవుతుంది, ఆయిల్ అయితే హీట్ అవుతుంది. అమ్మ ఈ ఆనియన్స్ ఒక పెద్ద సైజ్ త్రీ, పుదీనా, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో పట్టింది, అండ్ అలాగే చికెన్ మసాలా. ఎందుకో చికెన్ ప్రమోషన్ అయితే కాదు, చికెన్ మసాలా ఎవరెస్ట్ అయితే చికెన్ కర్రీలోకి బాగుంటుందని మా ఫీలింగ్. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇవన్నీ కూడా వేసి చూపిస్తుంది ఏం చేస్తుందో. ఇదిగోండి ఇంకో క్యాండిడేట్ వచ్చి ఇక్కడ వెయిటింగ్ అనమాట లివర్ కోసము. వీడికైతే ఎట్లా తెలిసిపోతుందో తెలిసిపోతుంది అనమాట లివర్ వండుతుంది అని చెప్పి. బట్ వీడికి కూడా బాగా ఇష్టము. అండ్ ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు ఫస్ట్ పుదీనా వేస్తుంది అమ్మ. ఈ పుదీనా ఎందుకు వేస్తామంటే ఆయిల్ మొత్తము పుదీనా ఫ్లేవర్ వచ్చి ఆయిల్లో చికెన్ ఉడుకుతుంది కాబట్టి నీసు వాసన రాదు అని చెప్పి అనుకుంటాం మేమైతే. మనం కొంతమంది అయితే కర్రీ అంతా ఫినిష్ అయ్యాక కొత్తిమీరతో పాటు వేస్తారు, బట్ మేమైతే ముందే ఆయిల్లో ఫ్రై చేసేస్తాము. ఫస్ట్ పుదీనా కొత్తిమీర ఫ్రై చేస్తుంది అనమాట.
ఇది బాగా ఫ్రైడ్ ఐటము. అండ్ ఇది మనకు ఒక టెన్ డేస్ వరకు స్టా స్టోర్ ఉంటుంది కాబట్టి ఏది వాటర్ తగలకుండా చేసుకుంటే కొన్ని రోజులు స్టోర్ ఉంటుందన్నమాట. ఇది ఇదిగోండి మంచిగా పుదీనాను కొత్త కరివేపాకు ఫ్రై చేస్తుంది. అండ్ అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అనమాట. ఒక స్పూన్ అంటే అమ్మదే ఒక స్పూను, మనదైతే ఒక త్రీ త్రీ టీ స్పూన్స్ వేసుకోవాలి. ఇది మొత్తం ఆయిల్లో బాగా ఫ్రై అయిన దాకా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో పసుపు వేస్తున్నాం అనమాట. ఒక హాఫ్ హాఫ్ స్పూన్ పసుపు వేసి ఇప్పుడు దీన్ని మళ్ళీ కలుపుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. బాగా ఫ్రై అయితేనే స్మెల్ అనేది పోతుంది. అండ్ అల్లం వెల్లుల్లి పచ్చివాసన రాకుండా ఉంటుందన్నమాట బాగా ఫ్రై అయితే. అండ్ ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడకుండా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి అమ్మ ఇందులో నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఆనియన్స్ యాడ్ చేస్తున్నాము. అండ్ ఆనియన్స్ కూడా నార్మల్గా మీడియం సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. అట్లనే మరీ సన్నగా కాదు, మరీ లావుగా కాదు, మీడియం సైజులో కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుంటున్నాము. అండ్ ఇప్పుడు ఇవి కూడా ఫ్రై అవ్వాలి. ఇలా లైట్ లైట్గా కాదు, డార్క్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక కారం ఒక స్పూన్ యాడ్ చేస్తుంది అనమాట. మన ఇష్టం, కారం మనకు సరిపడినంత వేసుకోవచ్చు. ఇప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేస్తుంది అనమాట. సాల్ట్ కూడా మన టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకొని ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకుంటాము. ఇది ఆనియన్స్ అవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాయి అన్నమాట. ఎక్కడ కొంచెం కూడా వాటర్ తగలలేదు. అంతా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న లివర్ అనేది యాడ్ చేసుకుంటున్నాము. అస్సలు వాటర్ రాకుండా యాడ్ చేసుకోవాలన్నమాట. గిన్నెలో ఆల్రెడీ ఇందాక వంపుకున్నాము, ఇప్పుడు కొంచెం వాటర్ ఉన్నా కూడా వంపుకోవచ్చు అని చెప్పి తీసి అగోండి వాటర్ అస్సలు తగలకుండా వేస్తుంది అమ్మ. ఇంక ఇదంతా వేసిన తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలి. కలుపుకుందాము ఇప్పుడైతే వాటిని.
ఇప్పుడైతే ఇవి బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు చికెన్ మసాలా యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకుని లాస్ట్లో చికెన్ మసాలా యాడ్ చేస్తున్నాం అన్నమాట. చికెన్ మసాలా ఒక టీ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్లేవర్కి తగ్గట్టు మీ ఇష్టం, మీరు ఎంత చికెన్ తీసుకున్నారో దాన్ని బట్టి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మిక్స్ చేసేద్దాము. ఇదేనండి లివర్ ఫ్రై దాదాపు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ ఫైనల్ టచ్ ఇచ్చేద్దాము కొత్తిమీరతో. కొత్తిమీర వేసుకున్నామంటే ఆల్మోస్ట్ చికెన్ కర్రీ అయిపోయినట్టే. మా హన్షుకి, మా చిన్నోడికి, మా ఫ్రూటీ గాడికి ఇష్టమైన లివర్ ఫ్రై రెడీ అయిపోయింది. లివర్ ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయింది. తడి తగలని బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే టెన్ డేస్ వరకు ఉంటుంది. Thanks for watching.